స్పీడ్ బ్రేకర్లు అనేవి రోడ్డు మీద చాలా అవసరం. ఒక రకంగా చాలా వేగాన్ని నియంత్రించేందుకు, రోడ్డు ప్రమాదాలని నుంచి మనల్ని కాపాడేందుకు ఈ స్పీడ్ బ్రేకర్లు చాలా ఉపయోగపడతా ఉంటాయి. అయితే వీటికి కూడా ఒక నిబంధన ఉంటుంది. ఇష్టానుసారంగా ఇష్టం వచ్చిన రీతిలో, ఇష్టం వచ్చిన ఎత్తులో స్పీడ్ బ్రేకర్లు వేసేస్తే చట్టాలు ఒప్పుకోవు, ప్రభుత్వం ఒప్పుకోదు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు స్పీడ్ బ్రేకర్లు వేసుకుందామన్నా కుదరదు. దీనికంటూ కొన్ని నిబంధనలు ఉంటాయి, ఐఆర్సీ మార్గదర్శకాలు ఉంటాయి. ఐఆర్సీ అంటే ఇండియన్ రోడ్ కాంగ్రెస్ మార్గదర్శకాలు ఉంటాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి కొంతమంది వేసిన పిటిషనర్ల ఆధారంగా, వాళ్ళ వినతుల ఆధారంగా పరిగణలో తీసుకొని రోడ్లపై నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన స్పీడ్ బ్రేకర్ని తొలగించడంతో పాటు ఐఆర్సీ మార్గదర్శకాలకు అనుగుణంగా కూడా ఇమీడియట్గా వాటిని మార్చాలి అనేది రాష్ట్రంలో సూపరింటెండెంట్ ఇంజనీర్లు అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ మెమో జారీ చేసిన విషయాన్ని కూడా గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పిచ్చింది. న్యాయవాది తాండవ్ యోగేష్ వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం మేరకు ఈ ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ వ్యాజ్యం ఇటీవల విచారణకు రాగా ఇరువైపులా వాదనలు పరిగణలో తీసుకున్న ధర్మాసనం ఐఆర్సీ కొత్త మార్గదర్శకాలు ఇచ్చి ఉంటే ఇకపై వేసే స్పీడ్ బ్రేకర్లతో పాటు ఇప్పటికే రోడ్లపై ఉన్న వాటిని కూడా వాటికి అనుగుణంగా మార్చాలి అని చెప్పింది. ఈ మేరకు సంబంధిత అధికారులకు సర్క్యులర్ ఇవ్వాలి అనేది ఆర్అండ్బి చీఫ్ ఇంజనీర్కి స్పష్టం చేసింది. అంటే వాస్తవానికి గ్రామాల్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉంటుంది. రోడ్లను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తవ్వేసి వాళ్ళకి నచ్చినట్టు ఒక హైట్లో ఒక్కొక్కసారి కార్లు కానీ టూ వీలర్స్ కానీ కింద రోడ్డుకి తాకేసి అంతగా ఆ స్పీడ్ బ్రేకర్లకు తాకేసి అంత ఎత్తు వేసేస్తారు. వాస్తవానికి కొన్ని ప్రమాణాల ప్రకారం అంత ఎత్తు వేయకూడదు. స్పీడ్ బ్రేకర్ అనేది ఆ స్పీడ్ బ్రేకర్ను చూసి మనం వేగం నియంత్రించుకోవాలి, వేగం కంట్రోల్ అయ్యేలా ఉండాలి తప్ప ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వెళ్ళి ప్రమాదానికి గురే ఎలా ఉండకూడదు. ఇప్పుడు హైవేల్లో స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, రింగ్ రోడ్లలో స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. అవి ఆ స్థాయిలో ఉండవు, ఆ ఎత్తులో ఉండవు. అది ఖచ్చితంగా నేషనల్ హైవే ప్రమాణాల ప్రకారం వేస్తారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అలా కాదు, ఎవడిష్టం వాడిది, ఇష్టం వచ్చినట్టు వేసేస్తారు. అందుకే ఈ పిటిషన్ వేశారు, ఈ పిల్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యం మీద హైకోర్టు ఈ తీర్పు అయితే వచ్చింది. ఇక్కడి నుంచి ఎలాంటి మార్పులు వస్తాయి రోడ్ల మీద అనేది చూడాలి.